తగ్గడం ఓటమి కాదు. నువ్వు మౌనంగా ఉన్నావా? నీ మంచితనాన్ని ఎవ్వరూ గుర్తించట్లేదా? నీవు తగ్గి నడుస్తున్నానని నీ మనసు బాధపడుతుందా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఈ మాటలు నీ కొరకే నా కుమారుడా, నీ కొరకే నా కుమార్తె. దేవుని దృష్టిలో తగ్గడం అంటే ఓటమి కాదు, అది రాబోయే రోజుల్లో నీ హెచ్చింపుకి ఒక గుర్తు, ఒక మెట్టు. కాబట్టి దేనిని చూసి నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు. దేవుడు నిన్ను హెచ్చించే సమయము దగ్గరలోనే ఉంది. మనుషులు మరిచిపోయిన దేవుడు మరిచిపోడు. కాబట్టి దేనిని చూసి నువ్వు చింతపడొద్దు. కానీ దేవుడి రోజు వాగ్దానంలోంచి మనతో మాట్లాడుతూ ఉన్నారు. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని చెప్పెను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. ఆమేన్. ఎప్పుడైతే మనల్ని మనముగా తగ్గించుకుని దేవుని మీద పూర్తిగా ఆధారపడతామో, మనము మౌనంగా ఉండి కార్చిన కన్నీరు, మన మనస్సు ఏంటి నా పరిస్థితి, ఇంతగా నేను దిగజారిపోయానా, నేను మౌనంగా ఉండటము తప్ప అని నువ్వు మనస్సులో బాధపడుతూ ఉండగా దానిని దేవుడు జ్ఞాపకం చేసుకుని, నీ మంచితనాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని, నీ యొక్క నమ్మికను దేవుడు జ్ఞాపకం చేసుకుని, నీ విశ్వాసమును చూసి తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నారు. నీతో కూడా కూర్చుండు వారు అందరి ఎదుట నీకు ఘనత కలుగును. నీతో ఉన్న వారి ఎదుట నువ్వు తగ్గించుకున్న చోటనే అందరూ చూస్తూ ఉండగానే దేవుడు నిన్ను ఘనపరచబోతున్నారు. అంచెలంచెలుగా దేవుడు హెచ్చించబోతున్నారు. కాబట్టి నన్ను నేను తగ్గించుకున్నానా అని నువ్వు చింతపడక్కర్లేదు. నేను తగ్గించుకోవడం వల్ల నేను ఓటమిని అంగీకరిస్తున్నానా అని నువ్వు దిగులు పడవసరం లేదు. నువ్వు తగ్గించుకోవడం వల్ల దేవుడు నిన్ను హెచ్చించబోతున్నారు. నీకు నువ్వు తగ్గించుకోవడం ఓటమి కాదమ్మా, దేవుడు నిన్ను త్వరలోనే హెచ్చించబోతున్నారు. కాబట్టి మనల్ని మనముగా తగ్గించుకుందాము. దేవుడు మనల్ని హెచ్చిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమా ప్రభావాలు మనము దేవునికే చెల్లిందాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామంటే అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరంతలుగా ఫలింపుకు దయచేయండి తండ్రి. అయ్యా తండ్రి, మమ్మల్ని మేముగా తగ్గించుకుంటూ ఉండగా తండ్రి, మా మనస్సును చూసి దేవా తండ్రి, అయ్యా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని నీ సమయమందు తండ్రి మమ్మల్ని హెచ్చించమని తండ్రి. అలానే తండ్రి, యెరూషలేమునికి యేసు నామములోనే క్షేమము కలుగునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక.
దేవుని మాట పరిచర్యలో పాలు భాగస్తులై ప్రతిరోజు వాగ్దానాలు వింటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితంలో, వారి కుటుంబంలో, బిడ్డల విషయంలో తండ్రి నువ్విచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్పు దయచేయండి తండ్రి. వివాహాలు కావలసిన బిడ్డలు ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి దేవా తండ్రి. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. అయ్యా, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి నీ సమయమందు మీరు కార్యములు జరిగించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.